ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasishtam వైరాగ్య ప్రకరణం ఇరవయవ భాగం. Sriram తన మోహానికి, తన కలిగినటువంటి మోహానికి గల కారణాన్ని vasista విశ్వామిత్రులు వాళ్ళు ప్రశ్నించగా తన యొక్క మనోగతాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. గత ఎపిసోడ్లో ఆ మనోగత మనోగతాన్ని వ్యక్తం చేయడమే ఇక్కడ కూడా కంటిన్యూ అవుతుందన్నమాట. ఏమంటున్నారు రామచంద్రమూర్తి? కిం నామేదం బత సుఖం ఏయం సంసార సంతతి జాయతే మృతయే లోకో మ్రియతే జన జననాయ చ అని చెప్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి. మహర్షి, ఈ సంసార ప్రవాహం ఏమిటి? అసలు సంసారం అంటే సార సారైతీతి సంసార, ప్రవాహం. సంసారం అంటే ప్రవాహం. ఏంటి? జనన మరణాలతో కూడినటువంటి ఒక ప్రవాహం. అంటే జననము, మరణము, మళ్ళీ జననము, మళ్ళీ మరణము, మళ్ళీ జననము, మళ్ళీ మరణము. అర్థమవుతుందా? సంసారము ఒక ప్రవాహంలాగా ఉంది. అసలు సంసారము అంటే మామూలుగా మనం అర్థం తెలుసుకోవాలంటే ఇప్పుడు లోపల నేను అనేది ఉంది, కాన్షియస్నెస్, నేను నేను ఆ నేనంటే ప్రత్యేగాత్మ, ప్రత్యేగాత్మ సచ్చిత్తానంద పరబ్రహ్మం ప్రతి ఒక్కరిలోనూ ఉన్నది అని మనం నమ్ముతున్నాం కదా. ఆ ప్రత్యేగాత్మ నేను, నేను అనే జ్ఞానం, నేను అనే జ్ఞానం. అయితే ఈ నేను అనే జ్ఞానం ఒక్కటే ఒక్కటి, మిగిలిన తొంభై తొమ్మిది కూడాను ఆ నేనుకు విరుద్ధమైనవి. ఏంటవి? ఎక్కడి నుంచి ప్రారంభమవుతాయి? మనస్సు, మనసులోని ఆలోచన నుంచి మొదలయ్యి మనసు, బుద్ధి, ప్రాణము, ప్రాణము, ప్రాణం తర్వాత ఇంద్రియాలు, ఇంద్రియాల తర్వాత శరీరము, ఇక్కడి వరకు వస్తుందన్నమాట. ఆ నేను తర్వాత నేను భిన్నంగా ఉన్నవి మనసులోని ఆలోచనల దగ్గర నుంచి శరీరం వరకు ఉన్నాయి. ఇక శరీరాన్ని దాటితే కనిపించేటువంటి సమస్త ప్రపంచం ఇదంతా కూడాను నాది, నా మనస్సు, నా ప్రాణం, నా ఇంద్రియాలు, నా శరీరం, నా ఇల్లు, నా వాకిలి, నా పొలం, నా భార్య, నా బిడ్డలు, అన్నీ నాదే. నేను ఒక్కటే, నాదులు సవాలక్ష, లెక్కలేనన్ని. ఈ నేను ఆ నాదులతో చేసేటువంటి లావాదేవీలే సంసారం చెప్పుకోవాలంటే.
నేను నాదితో చేసేటువంటి లావాదేవీయే సంసారం. ఈ రామచంద్రుడు మొట్టమొదటి ప్రశ్న, ఈ సంసార ప్రవాహం ఏమిటి అసలా, ఏంటి సంసారం, ఇందులో నిజంగా సుఖం ఉందా అన్నది రెండవ ప్రశ్న శ్రీరామచంద్రుడు. మరి ప్రతి ప్రాణి కూడాను పుడుతోంది, చస్తోంది. ప్రతి ప్రాణి పుట్టడం ఎందుకు అనంటే చావడానికే అని అర్థం వస్తుంది. చావడం ఎందుకు అంటే మళ్ళీ పుట్టడానికే. జన్ మధ్యలో జీవితం పుడుతుంది, ఆ కర్మ ఆ కర్మఫలాలన్నీ అనుభవిస్తూ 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 మళ్ళీ పుట్టడం అంటే ఇక్కడ ఏంటంటే దేహం దేహం దృష్టితో చెప్పడం అన్నమాట. ఆ దేహం ఆ జీవితాన్ని అంతటి గడుస్తుంది, తర్వాత మరణిస్తుంది. మళ్ళీ మరణించిన తర్వాత అంతటితో అంతమా అంటే కాదు, మళ్ళీ పుట్టుక. ఎందుకంటే ఈ జన్మలో ఉన్నటువంటి ఆ కర్మఫలాలు, వాసనలు ఇవన్నీ కూడాను మళ్ళీ తిరిగి జన్మని ఇస్తున్నాయి. ఈ విధంగా జననము మరణము, జననం మరణము, ఈ విధమైనటువంటి ఒక సైకిల్ లాగా జనన మరణ చక్ర భ్రమణం అనేది జరుగుతుంది. ఈ చక్ర భ్రమణంలో ప్రతి జీవి పుట్టడానికే చస్తుంది, చావడానికే పుడుతోంది కదా. ఇంతకన్నా ఇక్కడ చెప్పుకోదగ్గ విశేషం ఏముంది మహర్షి అన్నది నా యొక్క విశ్లేషణ. అయితే అనొచ్చు, ఎందుకు అనుకోవాలి అలా? ఐశ్వర్యం ఉంది, ధనము, బంధువులు, స్త్రీలు, రకరకాల ఆనందాలు, భోగ్యాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సుఖాలే కదా, సుఖప్రదమే కదా, అవన్నీ సుఖాలు ఇచ్చేటివే కదా అని అనొచ్చు. అయితే అవి ఇచ్చేటువంటి సుఖము అవి శాశ్వతమైన సుఖం కాదు. ఈ చరాచర భోగ ప్రపంచానికి సంబంధించినటువంటి పదార్థాలన్నీ, భోగ పదార్థాలన్నీ కూడాను పూర్తిగా అశాశ్వతాలు ఇవి. వీటికి ఎందుకంటే అశాశ్వతాలను ఎందుకంటా ఉంటే ఆ ఆ యొక్క సౌఖ్యము, ఆ యొక్క సంతోషము, ఆ యొక్క ఆనందము కంటిన్యూస్గా తైలధారలాగా ఉండటం లేదు. బ్రేకులు బ్రేకులతో ఒక సుఖం ఒక సుఖము మరొక దుఃఖము, మరొక సుఖము మరొక దుఃఖము, రెండు సుఖాల మధ్య అంతరాయమే దుఃఖము, రెండు దుఃఖాల మధ్య అంతరాయమే సుఖము. ఈ విధంగా బ్రేక్ బ్రేక్ బ్రేక్తో ఉంటుంది సుఖము. అల్పంగా ఉంటుంది, అపరిమితమైనటువంటి పూర్ణమైనటువంటి ఆనందం కానీ సుఖం కానీ లభించడం లేదే. ఇంకా చెప్పాలంటే ఈ సుఖాలు, ఈ భౌతికమైనటువంటి ఈ భోగ పదార్థాలు ఇచ్చేటువంటి సుఖాలు అన్నీ కూడాను ఆపదలకు, పాపాలకు హేతువులు అవుతున్నాయి కదా. అది ఒక నష్టం ఉంది. మళ్ళీ మహర్షి, నేను పరిశీలిస్తుంటే ఈ భోగ వస్తువులన్నీ ఏంటా భోగ వస్తువులు? ఐశ్వర్యము, ధనము, స్వజనులు, ఆ బంధువర్గాలు, స్త్రీలు, ఆభరణాలు, భోగ్య వస్తువులన్నీ కూడాను ఎలా ఉన్నాయంటే ఇనుప చీలల్లాగా ఒక ఒక కంటైనర్లో, ఒక డబ్బాలో ఇనుప చీలలన్నీ ఇన్ని వేస్తే, ఒక కేజీ చీలలు వేస్తే అన్నీ ఎలా ఉన్నాయో అలా వాళ్ళు విడివిడిగా, దేనికది విడివిడిగానే ఉన్నాయి అవి. అయినా ఈ భోగ్య వస్తువులు కూడాను ఆ ఇనుప చీలల్లాగా విడివిడివిడిగానే ఉన్నాయి ప్రతిదీ. అయితే మనస్సు యొక్క కల్పన వల్ల, ఈ జీవుడు చేసుకున్నటువంటి మనసు యొక్క కల్పన వల్ల ఏమవుతాయంటే ఒకదానికొకటి అతుక్కున్నట్టుగా, బంధించబడినట్టుగా కనిపిస్తుంది. ఎలాగంటే చూడండి, ఇప్పుడు ఈ సంసారంలో కనిపిస్తున్నటువంటి బంధువులు కానీ స్నేహ, ఇప్పుడు భోగ్య వస్తువులు ఇందాక చెప్పాం కదా, బంధువులు కానీ స్నేహాలు కానీ అనుబంధాలు కానీ మొదలన్నింటినీ కన్నా చక్కగా పరిశీలించినట్లయితే ఈ జనులందరూ కూడాను ఒకే ఒకే ఒకరితో ఒకరు నిజంగా సంబంధం ఉన్న వాళ్ళు కాదు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ అనమాట, ఎవరికి వాళ్ళు విడివిడి వీళ్ళు, ఎవరికి వాళ్ళు వాళ్ళే ఒకరికి ఒకరు సంబంధించి లేరన్నమాట వీళ్ళు. ఎవరి లక్ష్యాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కష్టాలు వాళ్ళకున్నాయి, ఎవరి సంస్కారాలు వాళ్ళకున్నాయి, ఎవరి ఆవేదనలు వాళ్ళకున్నాయి. ఆ విధంగా విడివిడిగా ఎవరి వారివే, ఒకరితో ఒకరు సంబంధించి లేరు, ఒకరి వంటి వారు మరొకరు లేరు. అయితే ఈ జీవుడున్నాడు చూశాడు, ఈ జీవుడు ఈ జీవుడు ఏం చేస్తాడంటే ఈ అన్నింటినీ కూడాను, ఈ పదార్థాలన్నీ కూడాను నాకు సుఖాలు ఇచ్చేటివి అనేటువంటి భావనతో ఈమె నా భార్య, వీరు నా పుత్రులు, ఇది నా ఇల్లు, ఇది నా ఆశ్వర్యము, ఇది నా అంటూ తనకు తానే తన మానసికంగా సంకల్పించుకుంటున్నాడు అనమాట. ఈ సంకల్పం వలన ఇది ఇదంతా కూడాను ఆ బంధింపబడుతున్నాడు తనకు తానే. నా భార్య, నా పిల్లలు, నా నా ఇల్లు, నా వాకిళ్ళు అని తన మనసులో కలిగినటువంటి సంకల్పం ద్వారానే అంద ఈ బంధం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ జగత్తులో ఉన్నటువంటి అన్ని బంధాలు కూడాను అన్ని బంధాలు కూడాను కేవలం మనో సంకల్పం, మనసులో కలిగిన సంకల్పం వలనే. ఇది నావా నా భార్య అనుకుంటే భార్య, నా పిల్లలు అనుకుంటే పిల్లలు, నాది అనుకుంటే ఆ మనసులో కలిగిన సంకల్పము ఈ జీవుని ఈ భోగ్య వస్తువులన్నింటితోనూ బంధింప చేస్తూ ఉంది. అంతేకాక మా అసలు ఈ సృష్టి స్థితి లయలు కూడా మనసుతో కల్పింపబడినవే అంటున్నాడు ఇక్కడ శ్రీరామచంద్రుడు. మన మనసుతో ఆలోచి సృష్టి ఉంది అనుకుంటే ఉంది, మనసు ఆ సృష్టి లేదు అని ఆలోచన చేస్తే లేదన్నమాట. లయం కానీ సృష్టి కానీ ఆ స్థితి కానీ అన్నీ కూడాను మనోసంకల్పాలే, మనసు మనసు క్రియేట్ చేసేటివే అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి అన్నమాట. అసలు నిజంగా ఆలోచిస్తే అసలు మనసే లేదు. ఎందుకంటే మనసుకు ఉనికి లేదు. ఎందుకనంటే మనసు అనేది ఏంటంటే ఆలోచనల సమాహారం. ఆలోచనలు అన్నీ కూడితే దాన్ని మనసు అంటాం. ఆలోచనలే అన్ని తొలగించేసినట్లయితే అక్కడ మనసుకే అస్తిత్వం లేదనమాట. అలాంటప్పుడు వాస్తవంగా పరిస్థితి ఇదైనప్పుడు అసలు మనసుతో కల్పితం కల్పించబడుతున్నదే ఇవన్నీ అయ్యేటప్పుడు మనకు ఎందుకు ఇంత మోహం కలుగుతోంది? వీటన్నిటి మీద మోహం, ఇది నాది, ఇది నాది, వీరు నా వారు, వీరు నా అనేటువంటి మోహం ఎందుకు కలుగుతోంది మహర్షి? అయ్యో మహర్షి, ఎండమావుల్లో నీళ్లు తాగడానికై పరుగులు తీసేటువంటి అడవి జింకలా మేము మూర్ఖులమై ఈ మోహం అనేటువంటి ఆ మోహానికి గురై మేము జీవితంలో పరుగులు తీస్తున్నాము.
అస్తిత్వం లేని శాశ్వతం కానటువంటి ఈ పదార్థాల వెంట, ఈ భౌతిక సుఖాల వెంట పరుగులు తీస్తున్నాం మేము. ఇదంతా మాయా అని తెలుసు మాకు, తెలిసినా కూడాను మేము వివసులమైపోతున్నామే. ఏమిటి కారణం? అసలు భోగాలంటే ఏంటి? అలా కనిపించి ఇలా మాయమయ్యేటువంటి ఆ దౌర్భాగ్యమైనటువంటి అస్థిరత్వం ఉంది ఆ భోగాలకి. ఏ భోగం కూడా శాశ్వతం కాదు, శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వదు. కాబట్టి మోహంతో మేము ఈ భోగాలు అనేటువంటి భావనలోనే మేము వీటితో బద్దులయ్యామే. అరణ్యంలో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఉన్నటువంటి లేడీ ఆ వాడి వేటగాడు పన్నినటువంటి ఆ గోతిలో పడిపోయి చాలాసేపటి వరకు అసలు తను పడినట్టే కూడా తెలుసుకో తెలుసుకోలేదట. ఆ విధంగా మేము మూఢులమై వ్యర్థంగా అజ్ఞానంలో పడి మేము ఈ విధంగా అసలు పడ్డామే అజ్ఞానంలో. లేడీ ఎలాగైతే చాలాసేపటి వరకు గోతిలో పడిందని తెలుసుకోలేదో, మేం కూడా అజ్ఞానంలో పడ్డామని తెలుసుకోవడానికి కూడా మాకు కాలము ఎంతో పడుతుంది. మహర్షి, నేనెవర్ని? ఈ జగత్తు ఎక్కడిది? దీని స్వరూపం ఏమిటి? అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? నా వాస్తవ స్వరూపం ఏమిటి? ఈ శరీరము మొదలైనవన్నీ కూడాను నాకు ఎక్కడి నుంచి ప్రాప్తించాయి? ఈ ప్రశ్నలన్నీ కూడాను నాకు మనసులో మీరు చెప్పినట్టు ఆ ఎలుకలు, ఆ ఇంట్లో చేరినటువంటి ఎలుకల్లాగా ఈ సమస్యలన్నీ కూడా నన్ను మనసుని అతలాకుతలం చేస్తున్నాయి. ఇవి నా ప్రశ్నలు. కాబట్టి ఇవన్నిటినీ వీటి సమాధానం నేను చెప్పుకోకుండా, దీని సరైనటువంటి సమాధానం నేను పొందకుండా నాకు ఈ రాజ్య భోగాలు అవి ఇవి అనేటువంటి బురదలో నన్ను ఎలా చిక్కుకోమంటారు? కాబట్టి అసలు ఏది ఏమైనా కానీ ఈ మిథ్యా జగత్తు మిథ్యగానే ఉండని మహర్షి, అసత్యము అశాశ్వతమైనటువంటి ఈ పదార్థాలు అనేటువంటి భ్రమ వైపు నేను పదార్థాల మీద ఉన్నటువంటి ఆ వ్యామోహాన్ని, పట్టినటువంటి వ్యామోహాన్ని నేను పూర్తిగా తొలగించుకోవాలి అంటూ ఇంకా తన అంతరంగాన్ని రేపటి ఎపిసోడ్లో కూడా వ్యక్తం చేస్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణ.